హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. సంక్రాంతి స్పెషల్ క్రిస్పీగా ఉండే పప్పు చెక్కలు తయారు చేశాను. ఇవి ఆయిల్ లాగకుండా ఎక్స్ట్రా క్రిస్పీగా ఉండాలంటే పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఈ వీడియోలో చాలా క్లియర్గా డీటెయిల్డ్గా పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఒక్క చేత్తో వందల చెక్కలు తయారు చేసే ఒక సింపుల్ టెక్నిక్ నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా తప్పకుండా మీరు ట్రై చేయండి, చక్కగా చేసుకోగలుగుతారు. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ పిండి కలుపుకోవడం కోసం హాఫ్ కేజీ బియ్యం పిండి, ఇది పొడి బియ్యం పిండి అనమాట. దీనిలో తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి ఇలా పిండి కలిపిన తర్వాత నెయ్యి కానీ బటర్ కానీ వేసి పిండి బాగా కలపాలి. ఇక్కడ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఈ నేతిని పిండిలో బాగా కలపండి. నెయ్యి పిండి అంతా పట్టేటట్లుగా బాగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. ఇలా బాగా కలిపినప్పుడు పిండి ఉండలాగా ఇలా కడితే ఇది కరెక్ట్ అనమాట. ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే ఒక గంట సేపు నానబెట్టిన పావు కప్పు పెసరపప్పు, ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి. ఇవి ఒక గంట నానబెడితే బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఈ చెక్కలు మరింత రుచిగా ఉండడం కోసం కొంచెం మసాలా తయారు చేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ జీరా, అలాగే చిన్న అల్లం ముక్క వన్ ఇంచ్ కరివేపాకు, అలాగే కొంచెం సాల్ట్ వేసి ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్లా కాదు, ఇలా కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. దీన్ని పిండిలో వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుకారం వేయట్లేదనమాట. ఇప్పుడు ఈ పప్పులు ఈ మసాలా మొత్తం కూడా పిండిలో బాగా కలిసేటట్లుగా ఫస్ట్ ఇలా ముందు కలుపుకోవాలి. ఆ తర్వాత వేడి నీళ్ళతో పిండిని కలుపుకోవాలండి. ఇక్కడ ఈ పాయింట్ ఇంపార్టెంట్. వేడి నీళ్ళతో కలిపినప్పుడే మనకి చెక్కలు అనేవి బాగా పలచగా చేసుకోవడానికి చక్కగా వస్తాయి. అలాగే నీళ్లు బాగా వేడిగా ఉంటాయి కాబట్టి పిండి అంతా బాగా కలపలేము. ఈ విధంగా కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిలో అలా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు మీకు కొంచెం తడిగా పిండి అవుతుంది కదా, ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి. మీకు కొంచెం ఉప్పు అవసరమైతే చూసి ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పిండి గట్టిగా కలుపుకోవాలండి, కాబట్టి లూజ్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఇలా కొంచెం కలుపుతూ ఉంటే మనకి ఇక్కడ కొంచెం చేయి కాలకుండా ఉంటుంది. ఇప్పుడు పిండి అంతా కూడా బాగా పిసుకుతూ ఇలా మసాజ్ చేసినట్లుగా ఒక బాల్ లాగా ఇలా తయారు చేసుకోవాలన్నమాట. పిండి గట్టిగా ఉంటేనే మనకి ఇవి చెక్కలు బాగా పల్చగా ఒత్తుకోవడానికి వస్తాయి, అలాగే క్రిస్పీగా వేగుతాయి, అలాగే ఆయిల్ కూడా లాక్కుండా ఉంటుందండి. వేడి నీళ్ళతో కలపడం వల్ల ఏమవుతుందంటే ఈ బియ్య పిండిలో జిగురు అనేది ఫామ్ అయ్యి చెక్కలు అనేవి క్రాక్స్ లేకుండా పల్చగా చేసుకోవడానికి, సైజ్ కూడా పెద్ద సైజ్ చేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి చెక్కల పిండి ఎప్పుడైనా మనం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గట్టిగా పిండి కలుపుకున్న తర్వాత ఆరిపోకుండా ఒక కాటన్ క్లాత్ తడిపి దీని మీద కప్పి ఉంచాలి.
ఇక్కడ ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్. అలాగే కొంచెం క్లాత్ పక్కకనేసి మనం కొన్ని బాల్స్ తయారు చేసుకోవాలి. మనం తయారు చేసే బాల్ సైజుని బట్టి మనకి చెక్కలు అనేవి వస్తాయండి. చిన్న చిన్న బాల్స్ తయారు చేసుకోండి. చెక్కలు మీడియం సైజ్గా అలాగే చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఇలా బాల్స్ని రౌండ్గా చేసుకోవాలి. పిండంతా బాల్స్ చేయకూడదు. కొన్ని ఒక టూ బ్యాచెస్కి అంటే ఒక పదిహేను ఇరవై బాల్స్ వరకు చేసి అవి తయారు చేసుకున్న తర్వాత మళ్ళీ బాల్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ పిండి ఆరిపోకూడదు అనమాట. ఇలా బాల్స్ పైన అలాగే పిండి పైన కూడా ఈ క్లాత్ కప్పి ఉంచండి. ఇప్పుడు చెక్కలు బాగా పల్చగా అలాగే ఒక్క చేత్తోనే వందల చెక్కలు తయారు చేసే టెక్నిక్ అని చెప్పా కదా, అది చూపిస్తాను. ఇలా ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. మనకి శారీస్కి డ్రెస్సెస్కి ఇలాంటి పెద్ద పెద్ద కవర్లు వస్తాయి కదా, సో ఈ కవర్ని ఇలా కట్ చేసేసుకొని ఈ కవర్కి బాగా ఆయిల్ అప్లై చేయండి. అంతా ఆయిల్ అప్లై చేయాలి. ఆ తర్వాత ఇలా మనం కవర్కి సరిపడినట్లుగా బాల్స్ పెట్టుకొని ఈ విధంగా కవర్ పైన ఇంకో కవర్ వేసేసి ఇలా కొంచెం చేత్తో ఒత్తినట్లయితే కవర్ అనేది అటు ఇటు స్ప్రెడ్ అవ్వకుండా ఆ బాల్కి అంటుకొని ఉంటుంది. ఇప్పుడు ఇలా ఒక లోటా కానీ లేదంటే పప్పు డబ్బా కానీ అడుగు చదరంగా ఉన్నది తీసుకోండి. మీకు చేతికి పట్టుకోవడానికి ఏది కన్వీనియంట్గా ఉంటే దాన్ని దాంతో ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చెక్కలు ఒత్తుకోవాలి. సో చెక్కలు గట్టిగా మరీ ఒత్తేయకూడదండి, దీనిలో పచ్చెనపప్పు పెసరపప్పు ఉన్నాయి కాబట్టి అక్కడ హోల్స్ పడతాయి. సో కొంచెం జాగ్రత్తగా ఇలా రౌండ్గా తిప్పుకుంటూ చక్కగా పల్చగా తయారు చేసుకోవాలి. మనం రౌండ్గా బాల్ అలాగే రౌండ్గా ఈ దీన్ని తిప్పినట్లయితే చెక్క అనేది చక్కగా రౌండ్గా పల్చగా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూడండి, చెక్కలు ఈజీగా చేతికి వచ్చేస్తున్నాయి కదా. ఇలా తయారు చేసుకొని ఈ పైన కవర్ వేసేసి ఉంచండి. పక్కన ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ కూడా బాగా వేడి ఉండాలి. బాగా వేడైన తర్వాత సెగ తగ్గించుకొని మనం తయారు చేసుకున్న చెక్కల్ని ఈ ఆయిల్లో వేసుకోండి. అంటే ఒక్కొక్క బ్యాచ్కి ఆరు లేదా ఎనిమిది చెక్కలు పడతాయి. అంటే మనం తయారు చేసే చెక్కల సైజుని బట్టి మనం తీసుకున్న కడాయిని బట్టి మనకి ఇక్కడ బ్యాచ్లో పడతాయండి. సో అలా చూసుకొని వేసుకోవాలి. ఒకటి వేసి పైకి వెంటనే తేలుతుంది చూడండి, ఇలా ఉండాలన్నమాట. అప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా వేగుతాయి. వేసిన వెంటనే కాకుండా ఒక నిమిషానికి ఇవి కొంచెం గట్టిగా అవుతాయి. అప్పుడు వేరే వైపు తిరగ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చెక్కలు వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడి ఉండాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చెక్కలు బాగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా గుల్లగా తయారవుతాయి అన్నమాట. ఇక్కడ ఈ పాయింట్ కూడా ఇంపార్టెంట్. చూడండి, నాకు ఈ బ్యాచ్లో ఒక సెవెన్ అలా పట్టాయన్నమాట. అలాగే ఫ్రెండ్స్, చెక్కలు వేగడానికి టైం పడుతుంది. ఆ గ్యాప్లో మనం మళ్ళీ బాల్స్ని పెట్టేసుకొని ఆ కవర్ పైన చక్కగా ఒత్తుకొని ఉంచుకోవచ్చు. సో ఒకే చేత్తో మనం ఇలా చక్కగా ఈజీగా ఈ టెక్నిక్తో ఎక్కువ చెక్కలు తయారు చేసుకోవచ్చు అనమాట, శ్రమ ఉండదు. అలాగే చెక్కలు మంచిగా గోల్డెన్ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. దీనిలో మనం ఎండు కారం కాకుండా పచ్చికారం వేసాం కాబట్టి కలర్ అంతగా తెలియదండి. కలర్ రాలేదని ఆయిల్లో అలాగే ఉంచేస్తే మాడిపోతాయి. కాబట్టి గోల్డ్ కలర్లోకి రాగానే అలాగే నురగ ఆగిపోగానే వీటిని తీసేసుకోండి.
నెక్స్ట్ సెకండ్ బ్యాచ్ వేసుకోవాలి. సో ఈ విధంగా తయారు చేసుకుంటూ ఉండండి. మీకు లాస్ట్లో ఆయిల్ తగ్గిపోయే కొద్దీ చెక్కలు అనేవి తక్కువ పడతాయి. అప్పుడు కొంచెం చూసుకొని నాలుగు లేదా ఐదు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని చెక్కలు నేను ఫ్రై చేశాను అనమాట. సో ఫ్రెండ్స్, నాకు హాఫ్ కేజీ పిండికి ఇన్ అయ్యాయి. చెక్కలు చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, క్రంచీగా చాలా చాలా టేస్ట్ ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు ఇలా నేను చెప్పిన పాయింట్స్ గుర్తుపెట్టుకొని ఈ టెక్నిక్తో ట్రై చేయండి, చక్కగా చెక్కలు అనేవి తయారు చేయగలుగుతారు. మీరు ఈ సంక్రాంతికి ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.